అతనికి కుటుంబం అంటే ఎంతో ప్రేమ. కానీ ప్రతి సాయంత్రం బార్లో బాటిళ్లతోనే గడిపేవాడు. అయితే ఎందుకో ఓ రోజు పొద్దున్నే బార్ తలుపు తట్టాలి అనిపించింది. అప్పుడే బార్ దగ్గరికి వెళ్ళి లోపలికి అడుగుపెట్టాడు. అయితే అక్కడ ముందు రోజు తాగిపడేసిన బాటిళ్లు, తిని పక్కన పెట్టిన ప్లేట్ల కప్పులతో టేబుల్స్పై చిందర వందరగా ఉన్నాయి. అక్కడే ఓ మూలన ఒక పిల్లవాడు తడిబట్ట తీసుకొని తన చిట్టి చిట్టి చేతులతో టేబుల్ని శుభ్రపరుస్తూ కనిపించాడు. ఆ పిల్లవాడిని చూసిన అతను అతని దగ్గరికి వెళ్ళాడు. ఆ పిల్లవాడితో, ఏంటి బాబు, చదువుకోవాల్సిన వయసులో ఈ పని చేస్తున్నావు? బాగా చదువుకుంటే నీ జీవితం బాగుంటుంది కదా. నా మాట విను, రేపటి నుంచి ఖచ్చితంగా స్కూల్కెళ్ళి చదువుకుంటానని నాకు మాటివ్వు అన్నాడు. అప్పుడు బాబు, అయితే మీరు కూడా రేపటి నుంచి ఇక్కడ కనిపించరని నాకు మాటివ్వండి అని అన్నాడు. అలా అన్న పిల్లవాడితో, నాదేముంది బాబు, జీవితమంతా చూసేశాను, అయినా ఎందుకిలా అంటున్నావు అని ఆసక్తిగా ప్రశ్నించాడు. అప్పుడు పిల్లవాడు ఆ ఎదురుగా ఉన్న బార్లోకి, మా నాన్న రోజు మీలాగే తాగడానికి వచ్చేవాడు. అలా తాగి తాగి మా నాన్న చనిపోయాడన్నా, అందుకే రేపు మీ పిల్లలకి ఇలాంటి పరిస్థితి రావద్దని అలా అన్నాను. అది విన్న అతనికి అప్పుడు నోట మాట రాలేదు. అతనికి ఆ పిల్లాడి మాట చెంపపెట్టు కంటే బలంగా తన మనసును తాకింది. ఇంటికి తాగి ఊగి చేరుకున్న తనని నాన్న, మామయ్య, బాబాయ్ అంటూ బుడిబుడి నడకలు వేస్తూ పరిగెత్తుకొచ్చే పసిమొగ్గలను తలుచుకొని ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నానో నేను అనుకుంటూ ఉబికి వస్తున్న కన్నీటిని అదుపు చేసుకొని వడివడిగా ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాడు అతను. వ్యసనాల బారిన పడి తమపై ఎన్నో ఆశలు పెట్టుకున్న కన్నవారిని, తోబుట్టులని, భార్యాబిడ్డలని తీరని వేదనలకు గురిచేస్తున్న వారెందరో. అలాంటి వారిలో ఒక్కరిలో అయినా ఈ మాటలు మార్పును తీసుకొస్తే నా జీవితంలో నా వయసుకి అవే వందేళ్ళు. ఈ సందర్భంలో మీకో మాట, మీరెంతగానో అభిమానిస్తున్న వారిలో ఎవరైనా ఏ రకమైన వ్యసనాల బారిన పడినా వారిలో మార్పును తీసుకురావాలని ఎంతగానో తపిస్తూ ఉంటే వారికి చిట్టి కథను వినిపించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి.